సికింద్రాబాద్లో వివిధ వ్యాపార వర్గాలతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. బీజేపీ నాయకుడు చీర శ్రీకాంత్ ఆధ్వర్యంలో జమిలీ ఎన్నికల అంశంపై సమావేశాన్ని నిర్వహించారు. జమిలీ ఎన్నికల ద్వారా సుపరిపాలన సాధ్యమవుతుందని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. 6 నెలలు జమిలీ ఎన్నికలు నిర్వహించి 4.5 ఏళ్లు ప్రజలకు అభివృద్ధి, సంక్షేమంతో పాటు సుపరిపాలన అందించవచ్చని ఆయన తెలిపారు. దీనికి రాజకీయాలకు అతీతంగా కూడా అన్ని వర్గాల ప్రజల మద్దతు ఇవ్వాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు.
దేశంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన చర్చ భారతీయ జనతా పార్టీ ప్రారంభించింది. 5 సంవత్సరాలు కూడా మరి వరుసగా ఎన్నికలు జరగడంతో మనం అభివృద్ధి పైన, పరిపాలన పైన, ప్రజల సంక్షేమం పైన ఎవరు కూడా దృష్టిని కేంద్రీకరించలేకపోతున్నాం. కొన్ని కోట్ల మంది మ్యాన్ అవర్స్ వృధా అవుతా ఉన్నది. అందుకే ఈరోజు దేశ ప్రజలను భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది, వన్ నేషన్ ఎలక్షన్ జరిగినట్లయితే ఒక 6 నెలల పాటు అన్ని ఎలక్షన్స్ పూర్తి చేసుకున్నట్లయితే మిగతా 4.5 సంవత్సరాల పాటు మనము దేశ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి, పరిపాలన పైన మరి అంకిత భావంతో దృష్టిని కేంద్రీకరించి పనిచేయవచ్చు. సమయం వృధా కాకుండా చూడవచ్చు. మరి అదేవిధంగా పెద్ద ఎత్తున ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. కాబట్టి దీనిపైన రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా చర్చించాలని, ఆలోచించాలని మేము ప్రధానమంత్రి గారి తరఫున కోరుతా ఉన్నాము.